నేను చేసే ఏ కార్యక్రమం అయినా ఒకే కోణంలో ప్రో ప్రోపూర్ పేదల సేవలు ఆలోచించి అనునిత్యం ముందుకు పోవడానికి ఆలోచిస్తానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ అదే సమయంలో అధ్యక్ష ఇక్కడ మేము కూటమి కూడా మీరు ఒకసారి చూస్తే ఈరోజు ఈ కార్యక్రమాలు నేను చేయగలిగానంటే డబల్ ఇంజిన్ సర్కార్ కేంద్రం రాష్ట్రం రెండు కలిసి పనిచేస్తున్నాం నేను ఆ రోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని రన్ చేయగలుగుతానని మంది నన్ను అడిగారు అలా అవుతుందా మీకు అనుభవం ఉంది ఒప్పుకుంటాం కానీ మీరు చేయగలుగుతారా చేసే వనరులు ఉన్నాయా అంటే నేను ఒకటే మాట చెప్పాను ఇన్ని సంవత్సరాలు నన్ను అభిమానించారు సహకరించారు ఒక మాటలో చెప్పాలంటే అధ్యక్ష తెలుగు వారి చాలామంది ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు ఈరోజు ఎన్టీ రామారావు గారిని చరిత్ర ఉన్నంత వరకు తెలుగు జాతి ఎప్పుడూ గుర్తుపెట్టుకునే నాయకుడు ఎన్టీ రామారావు గారు ఈ దేశానికి దశ దిశ నిర్దేశించిన నాయకుడు తెలుగువాడు పివి నరసింహరావు గారు తెలుగువారికి ఒక రాష్ట్రం కావాలని చెప్పి పోరాడి సాధించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు వాళ్ళందరూ ఉన్న దిశ ఇన్ని అందరికంటే ఎక్కువ అవకాశం నాకు ఇచ్చారంటే నా జీవితంలో ఇంకేం కావాలని అడుగుతున్న దశ అందుకే ఈరోజు ఒక పక్కన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నరేంద్ర మోడీ గారు వారి సహకారం అందరం కలిసి ఒక అంకితమైన భావంతో పనిచేస్తున్నాం ఆ అంకితమైన భావంతో పనిచేసి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి మళ్ళీ దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టే బాధ్యత మనం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ పదహైదు నెలలు పనిచేశాం ఈ ఏడు రోజుల్లో మీరు చూస్తే చాలా పెద్ద ఎత్తున డిస్కషన్లు చేశాం సూపర్ జిఎస్టి ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి సూపర్ జిఎస్టి ఈజ్ అ గేమ్ చేంజర్ ఈరోజు మీకు ఇంపాక్ట్ కనపడకపోవచ్చు ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ దేశం సూపర్ పవర్గా తయారవ్వడానికి ఇది దోహదం చేసే పరిస్థితి వస్తుంది మొన్నటి వరకు మనం వాటర్ సెక్యూరిటీ మాట్లాడాం వ్యవసాయం అగ్రిటెక్ గురించి మాట్లాడాం యూనివర్సల్ హెల్త్ లా అండ్ ఆర్డర్ లాజిస్టిక్స్ ఇరవై లక్షల ఉద్యోగాలు అదే మరి ఈరోజు పేదల సేవలో మాట్లాడుకున్నాం నేను నేనందరినీ కోరేది ప్రజలు మన మీద అచంచలమైన విశ్వాసం పెట్టుకున్నారు పని పనిచేస్తున్నాం కానీ ఇది ఒక టీం ఈ టీంలో ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పు చేసినా ఈ యజ్ఞంలో ఒక్క పర్స్ పాయింట్ వన్ పర్సెంట్ డీవియేషన్ వచ్చిన నష్టం జరిగిన అది చాలా ఇదవుతుంది మనకు ఒక బాధ్యత ఉంది కాబట్టి ఇక్కడ మీరందరూ కూడా మీరు చూశారు టెన్ టు ఫైవ్ అసెంబ్లీ పెట్టుకున్నాం టెన్ టు ఫైవ్ అసెంబ్లీ పెట్టుకుంటే అన్ని విషయాలు చర్చించడానికి చాలా సమయం వస్తుంది రెండోది మీ ఎమ్మెల్యేలు కూడా మీ అనుభవాలు క్షేత్రస్థాయిలో ఏం జరిగాయో అవన్నీ ఇక్కడ చెప్పే అవకాశం వస్తుంది తప్పులు జరిగితే కరెక్ట్ చేసే అవకాశం వస్తుంది అదే సమయంలో ఏ ఎమ్మెల్యే కూడా పర్సనల్ అజెండా పెట్టుకొని టకా అనేది విమర్శిస్తే మాత్రం లేకపోతే మనం ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తే అది పార్టీకి నష్టం మనం అనుకున్న లక్ష్యానికి నష్టం అధ్యక్ష నేను చాలా స్పష్టంగా చెప్తున్నా అందుకే నేను ఒకే మాట చెప్పాను పంతొమ్మిది వందల తొంభై ఐదు సీఎం ఎట్లా పనిచేసానో అదే మారిగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే దీక్షలో ఎక్కడా రాజీ అందుకే మిమ్మల్ని కూడా కోరుతున్నా మా సంకల్పం ఎన్డీఏ సంకల్పం మంచి సంకల్పం అయినా మీరు కూడా దానికి దోహదం చేసే విధంగా ప్రతి ఒక్క వ్యక్తి మనసా వాచ పనిచేస్తే తప్ప ఇది సాధ్యం కాదు అందుకే అందరం కలిసి చేద్దాం ఒకరినొకరు అర్థం చేసుకుందాం ద్వేయం ఒకటే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయడానికి ఆ దేశంలో ఆ దీక్షలో పనిచేసినప్పుడు ఇది సాధ్యమ దశ కాబట్టి అందరూ కూడా సహకరించాల్సింది కోరుతూ లాస్ట్లో మనం వెళ్ళేటప్పుడు మా డిప్యూటీ సీఎం గారు కూడా ఉండాల్సింది ఆయన అనారోగ్యం వల్ల రాలేకపోయారు ఏదైనా తొందరలో రికవరీ మళ్ళీ వీలైనంత నాలుగో తారీఖు ఏదైతే మాకు కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో ఆటో డ్రైవర్ సేవలో అందరం భాగస్వాములు అవుతామని తెలియజేసుకుంటూ నిన్న నేను తిరుపతికి వెళ్ళాను అధ్యక్ష బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవంలో ప్రభుత్వం పట్టు వస్త్రాలు ఇచ్చి ప్రభుత్వ లాంఛనాలు దేవునికి సమర్పించడం ఒక ఆనవాయితీగా తీసుకొస్తున్నాం నేను పద్నాలుగు సార్లు ఇప్పటికి ఇచ్చాను మొన్న తిరుపతికి పోయినప్పుడు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల మూడులో నా మీద హత్యా ప్రయత్నం జరిగింది హత్యా ప్రయత్నం జరిగితే అధ్యక్ష ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేశారు ఒకటి రెండు బ్లాస్ట్ చేస్తేనే ఎవరు బయటపడరు అలాంటిది ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేస్తే ఎగ్జాక్ట్గా ఎక్కడ జరిగిందో అధ్యశ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆయన ప్రిన్సెస్ అది ఇది ఒక మిరాకల్ అధ్యశ నేను బయటపడ్డానంటే ఇప్పుడు కూడా నేను చెప్తున్నా నన్ను కాపాడింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తప్పై ఏదో ఒక పర్పస్ ఈయన ఉండాలి ఏదో చేస్తున్నాడు లేకపోతే ఏదో ఆయన పర్పస్ ఉంది మన అందరి మీద కూడా దేవుణ్ణి మనం అతిథులం కాదు భగవంతుడు ఒక్కొక్కరికి కొన్ని కొన్ని అవకాశాలు కొన్ని బాధ్యతలు ఇస్తారు అదే బాధ్యత అనుకుంటున్నా అందుకే నేను ఆలోచించినప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు జరిగిన తర్వాత మళ్ళీ ఆ స్పాట్కి పోయినప్పుడు నాకు అనిపిస్తుంది ఎప్పుడు నా మైండ్లో ఉంటుంది నేను ఒకటే ఈరోజు సభలో చేస్తున్నా నాకు ఇరవై రెండు సంవత్సరాలు వెంకటేశ్వర స్వామి పెట్టినటువంటి ప్రాణభిక్ష ఇది అలాంటి ప్రాణభిక్ష ఈ నా జీవితం ఉన్నంత కాలం కోన ఊపిరినంత కాలం నేను పేదవాడ కోసమే పనిచేస్తా ఆర్థిక అసమానతలు తగ్గించడానికి పనిచేస్తా జీవితాంతం అంకితమైన భావంతో పనిచేస్తా అదే సమయంలో నేను చేసే ఏ కార్యక్రమం అయినా ఒకే కోణంలో ఆలోచిస్తా ప్రోపూర్ పేదల సేవలు ఆలోచించి అనునిత్యం ముందు కూడా మరొక్కసారి అవకాశాన్ని ఇచ్చిన మీకు నా నమస్కారాలు ధన్యవాదాలు అందరికీ నమస్కారం అండి ఇప్పుడు పదహారవ శాసనసభ నాలుగవ సమావేశాల గణాంకాలను తెలియజేస్తాను సభ మొత్తం మీద ఎనిమిది రోజుల పాటు సమావేశం అయింది ఈ ఎనిమిది రోజుల్లో నలభై ఐదు గంటల యాభై మూడు నిమిషాల పాటు శాసనసభ కార్యక్రమాలు జరిగాయి యాభై ఐదు నక్షత్రం